సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఆఫీస్ నుంచి బయటకొచ్చి బస్టాప్ దగ్గరలో ఉన్న కూరల మార్కెట్లో కూరగాయలు కొంటున్నప్పుడు హఠాత్తుగా మా స్నేహితురాలు రాధిక ఏమందో తెలుసా అండి? నాకు కూడా ఓ భార్య ఉంటే బాగుండు అనిపిస్తోందే అన్నదండి. ఆ మాటకి నివ్వెరపోయి తన కేసు చూశాను. నువ్వే ఒకరికి భార్యవైతే నీకో భార్య కావాలంటావేంటి అంటూ నవ్వేశాను. ఆ మాటకి తను కూడా నవ్వుతూ, భార్య అంటే భార్యలు చేసే చాకిరీ అంతా చేసి పెట్టే మనిషి అన్నమాట. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత వివరంగా మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఈరోజు మనం మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో ఉన్న లోరియల్ ప్రొఫెషనల్ సెలూన్లో ఉన్నామండి. మనతో పాటు అజయ్ గారు ఉన్నారు. అజయ్ గారు ఈరోజు మనందరి కోసం ఒక డిఫరెంట్ హెయిర్ కట్ చూపిస్తానంటున్నారు. అదేంటో చూద్దామా? మేము ఒక మోడల్ని తీసుకొచ్చాం. ఆ మోడల్కి ఎలాంటి హెయిర్ స్టైల్ అయితే బాగుంటుందండి?
ఇప్పుడు ఈ మోడల్కి చాలా ఎక్కువ లాంగ్ థిక్ హెయిర్ ఉంటుందండి.
అవును, లాంగ్ హెయిర్ ఉంది.
లాంగ్ థిక్ హెయిర్ ఉంటుంది, కానీ మీకు కొద్దిగా లేయర్స్ కట్ చేసి ఫ్రంట్లో కొద్దిగా ఫ్రింజెస్ ఇస్తే బాగుంటుందండి. మీకు ఫ్రంట్లో ఫ్రింజెస్ ఇస్తానండి.
ఫ్రంట్ లుక్ ఓకే
సైడ్ స్లీక్ ఇచ్చి ఫ్రింజ్ ఇస్తే కొద్దిగా బాగుంటుంది మీకు.
ఓకే లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఏ కట్ అండి? Layer cut.
Layer cut బాగుంటుందండి, ఎందుకంటే ఎప్పటికీ మీ పోనీటైల్ చేసుకుంటుందండి.
లేయర్ కట్ బాగుంది. అవును,
ఎప్పుడు మీరు లీవ్ చేసుకున్నా కూడా మీకు మంచిగా ఉంటుంది.
అంటే పార్టీస్కి వెళ్ళినప్పుడు హెయిర్ లీవ్ చేస్తూ ఉంటాం కదా.
పార్టీస్ లీవ్ చూస్తుంటే బాగుంటుందండి.
ఓకే, మరి ముందుగా ఏం చేయాలండి?
ఫస్ట్ హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత హెయిర్ హెయిర్ కట్ స్టార్ట్ చేస్తామండి.
అంటే ఏ హెయిర్ కట్కైనా సరే ముందు ఫస్ట్ హెయిర్ వాష్ చేయించుకోవాలా?
ఫస్ట్ హెయిర్ వాష్ చేయాలండి కంపల్సరీ.
ఓకే, మరి అయితే స్టార్ట్ చేద్దామా? హెయిర్ వాష్ చేద్దాం.
స్టార్ట్ చేస్తామండి. ఓకే,
ఓకే అజయ్ గారు, మరి హెయిర్ వాష్ చేయించాం కదా, నెక్స్ట్ ఏంటండి?
నెక్స్ట్ హెయిర్ కట్ స్టార్ట్ చేస్తామండి. ప్లస్ కొద్దిగా serum frizz control cream application చేసిన తర్వాత సిరమ్ చాలా డ్రై ఉంది కదా హెయిర్, డ్రై ఉన్న బ్రేకేజ్ ఎక్కువ వచ్చేస్తుంది.
సిరం. దేనికండి అది? ఓకే,
ఆ serum plus conditioner hair cream పెట్టినారంటే కొద్దిగా డ్రైనెస్ తగ్గుతుంది, ఇంకా సాఫ్ట్నెస్ వస్తుందండి హెయిర్లో.
అంటే డ్రైనెస్ తగ్గి సాఫ్ట్నెస్ పెరుగుతుంది
సాఫ్ట్నెస్ పెరుగుతుంది. కొంచెం బ్రేకేజ్ ఉన్నా కూడా అది కంట్రోల్ చేస్తుందండి. అది హెయిర్లో కంట్రోల్ చేస్తుంది.
హెయిర్లో. ఓకే, మరి పెడదామా?
పెడుతున్నాం
Okay, serum plus cream.
This cream అండి.
ఓకే
సిరమ్ ఏంటంటే డ్రైనెస్ తగ్గిస్తుంది.
ఓకే
సీరం క్రీమ్ ఏంటంటే కొంచెం సాఫ్ట్నెస్ వస్తుందండి.
ఓకే క్రీమ్ వలన సాఫ్ట్నెస్ వస్తుంది, సిరం వలన డ్రైనెస్ తగ్గుతుంది.
సాఫ్ట్నెస్ వస్తుంది, డ్రైనెస్ తగ్గుతుంది. కొద్దిగా బ్రేకేజెస్ ఏమైనా ఉంటే కంట్రోల్ అయిపోతుంది.
ఓకే, అంటే హెయిర్ కట్ చేసే ముందు ఈ రెండు క్రీమ్స్ కూడా అప్లై చేయాలి.
అప్లై చేయాలండి, ఎందుకంటే మీకు హెయిర్ సెక్షన్ కూడా స్మూత్గా వచ్చేస్తుందండి. అది సెక్షన్ కూడా బాగా వస్తుంది, హెయిర్ కట్ కూడా మంచిగా వస్తుందండి.
ఓకే, ఇప్పుడు హెయిర్ ఊడడం కంట్రోల్ అవ్వాలంటే ఏం చేయాలండి?
కంట్రోల్ అంటే మీరు కొద్ది మంచి ప్రోడక్ట్ వాడితే బాగుంటుందండి.
ప్రోడక్ట్స్ మంచి తీసుకోవాలి.
ప్రోడక్ట్స్ మంచిగా వాడండి, ప్రొఫెషనల్ ప్రోడక్ట్ ఏదైనా వాడితే మీకు మంచిగా.
అంటే మనం ఇంట్లో చేసుకునే ఏం లేవా?
ఇంట్లో చేసుకున్న మళ్ళీ డ్రై అయిపోతుందండి, ఎందుకంటే ఇంట్లో ఎంత ఏమైనా చేసినా డ్రై ప్రోడక్ట్స్ ఉంటుందండి.
ఓకే
ఒకవేళ మీరు హెనా పెట్టినా, ఆయిల్ పెట్టినా, ఏమైనా పెట్టినా మీకు ఎక్కువ ప్రాబ్లం అవుతుంది.
ఓకే
అయితే కొద్దిగా ప్రొఫెషనల్ ప్రొడక్ట్స్ ఏదైనా వాడిని కొద్దిగా స్పా ట్రీట్మెంట్ తీసుకున్నారంటే మీకు ఇంకా మంచిగా ఉంటుందండి.
ఓకే, హెయిర్ ఊడడం అయిపోతుంది.
ఆగిపోతుందండి.
ఇప్పుడు నెక్స్ట్ కట్ చేసేసుకోవడమేనా?
కట్ చేసి కట్ చేసుకుని
ఓకే, ఇప్పుడు కోమ్ చేయాలండి ఏమన్నా?
కోమ్ చేసుకుని సెక్షన్ తీసుకోవాలండి.
ఓకే, పార్టిషన్స్ తీసుకోవాలండి.
తీయాలండి. మెయిన్ థింగ్ పార్టిషన్ తీసుకు తీసుకో సెక్షన్ తీసుకోవాలండి.
ఓకే,
నేను ఇది నార్మల్గా పార్టింగ్ తీస్తున్నా. మరి ఇప్పుడు మీకు కొద్దిగా లేయర్స్గా అంటే కొద్దిగా ఎక్స్ట్రా సెక్షన్స్ వస్తుందండి మీకు.
ఇప్పుడు మనకి చూపించేది లేయర్ కట్టే కదా?
లేయర్ కట్ అండి, కానీ లేయర్స్లో చాలా టైప్ ఉంటుందండి.
ఓకే,
లేయర్స్ కట్లో మీరు చాలా ఉంటుంది.
లేయర్స్లో చాలా. ఓకే,
ఫార్మల్ లేయర్స్ ఉంటుంది, డైమండ్ లేయర్స్ ఉంటుంది. అంటే ఎట్లే
వాటిలో ఏది కొంచెం స్టైలిష్ లుక్ ఉంటుందండి?
డైమండ్ లేయర్ మంచిగా ఉంటుంది, ఎందుకంటే ఈమె ఈమెకు వాల్యూమ్ లేదండి.
డైమండ్ లేయర్.
ఈమెకు వాల్యూమ్ రావాలంటే కొద్దిగా వాల్యూమ్ చేయాలంటే కొద్దిగా డైమండ్ లేయర్గా తీసుకుని పైన క్రౌన్లో మీకు మంచిగా ఒక బిగ్ డైమండ్ వస్తుందండి.
ఓకే
డైమండ్ షేప్లో ఒక ఏరియా వస్తుంది, దాని తగ్గట్టు మీకు మీరు చేసుకోవచ్చండి.
ఓకే, ఇప్పుడు మొత్తం కూడా హెయిర్ని ఇలా సపరేట్ సపరేట్ పార్టీషన్స్ తీసుకున్నాము.
పార్టిషన్ చేసుకుంటే మీకు బెటర్ అండి.
ఓకే
ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా కట్ చేస్తారు. డైరెక్ట్ కట్ చేస్తారంటే ఓ డైరెక్ట్ అయిపోతుంది, ఒక షార్ట్ అయిపోతుంది, ఒకటి లాంగ్ అవుతుంది, టూ సైడ్స్ ఈవెన్గా రాదు మరి అది.
ఓకే, అవును, టూ సైడ్స్ కూడా ఈవెన్గా రాదు.
ఇప్పుడు సెక్షన్ మొత్తం అయిపోయినదండి.
ఓకే
ఈ క్రౌన్లో పెద్ద బిగ్ డైమండ్ షేప్ వస్తుందండి.
ఓకే
అంటే ఇందులో సెవెన్ సెక్షన్ ఉంటుంది. సెవెన్ సెక్షన్ అంటే ఫ్రంట్ రెండు సెక్షన్ లెంత్కి ఉంటుంది, ఎందుకంటే అమ్మాయికి లెంత్ ఎక్కువ కావాలండి.
okay,
అయితే ఫ్రంట్ ఇది ఫ్రంట్ లెంత్, ఇదేమో back length, back length ఒకటి ఉంటుంది, ఇది ఒక ఫ్రింజ్.
back length. Okay
ఈ క్రౌన్ ఏరియాలో మీకు ఏంటంటే ఒక బిగ్ డైమండ్ వచ్చి దాంట్లో లేయర్స్ వస్తుందండి.
ఓకే, పార్టిషన్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మరి కటింగ్ స్టార్ట్ చేద్దామా?
కట్ చేస్తాం, స్టార్ట్ చేస్తాం.
ఓకే,
ఇప్పుడు ఇది ఫ్రింజ్ లాస్ట్ ఉంటుందండి. మీకు ఫ్రింజ్ కావాలంటే ఇప్పుడు ఆమె అమ్మాయికి ఆఫీస్కి వెళ్తుంది కదా, ఆఫీస్కి వెళ్తుంటే మ్యాక్సిమం ఫ్రింజ్ ఎంత పెట్టాలంటే మీకు నోస్ దగ్గర నుండి లిప్స్ దగ్గర ఫ్రింజ్ పెట్టాలి, ఇక్కడ రావాలి.
ఓకే ఓకే, ఇక్కడ వరకు రావాలి. ఓకే
మీకు ఎక్కువ ఇరిటేట్ కూడా చేయదు. మీకు కావాలంటే బ్యాక్ కూడా టై చేసుకోవచ్చు, లేకుంటే ఇయర్ బ్యాక్ కూడా టై చేసుకోవచ్చు.
ఓకే, అంత లెంత్ మనకు సబ్ సైడ్ పెట్టుకోవాలంటే మాత్రం మనకి నోస్ దగ్గర కానీ లిప్స్ దగ్గర వరకు వన్.
నోస్ దగ్గర కావాలి. లేకుంటే మీకు ఎప్పుడు మీకు ఫ్రింజ్ ఫ్రంట్ కావాలంటే ఐబ్రోస్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలండి.
ఓకే,
ఐబ్రోస్ స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది మీకు. అప్పుడు
ఇప్పుడు మనం లిప్స్ వరకు తీసుకున్నాం.
లిప్స్ వరకు తీసుకున్నాం. ఇప్పుడు మేము ఇది ఫ్రింజ్ చాలా సింపుల్ టెక్నిక్ అండి. ఫ్రింజెస్ కొంతమంది ఏంటంటే చాలా ఇది చేస్తారు, ఏ టైప్ చేస్తారు, స్ట్రైట్ చేస్తారు, లేకుంటే స్లీక్ చేస్తారు, షార్ట్ అయిపోతుంది, కర్ల్ అయిపోయి మరి అన్మేనేజబుల్ అయిపోతుంది వాళ్ళకి.
ఓకే
మీకు బెటర్ ఏదంటే ఇది టై కూడా చేసుకోవచ్చు, ఏ ఇయర్ బ్యాక్ కూడా పెట్టుకోవచ్చు. ఇది హెయిర్ ఇందులో కొద్దిగా బ్యాలెన్స్ ఇస్తామండి, ఎందుకంటే ఫ్రింజ్లో బ్యాలెన్స్ అంటే బెటర్.
ఓకే,
ఫ్రింజ్లో ఎంత బ్యాలెన్స్ ఉంటుందో మీకు అంత మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మనకి హెయిర్ కట్ మొత్తం అయిపోయిందండి,
అయిపోయిందండి హెయిర్ కట్ మొత్తానికి అయిపోయింది అయిపోయింది ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ బ్లో డ్రై చేసి కొద్దిగా మీకు స్టైలింగ్ చేస్తామండి.
కట్ అయిపోయింది. ఓకే ఓకే, ఈ కటింగ్కి ఏంటంటే ఇట్లానే చేసుకోవాలని లేదు, ఎలా ఫింగర్స్తో కూడా మనం సెట్ చేసేసుకోవాలి.
ఫింగర్స్ కూడా సెట్ చేసుకోవచ్చు అండి. మీరు మీకు కోమ్ పెట్టాలని అవసరమే లేదు.
ఓకే ఓకే
మీరు ఎంత కోమ్ పెడతారో అంత వాల్యూమ్ తగ్గుతుందండి.
ఓకే
ఎంత హై ఫింగర్స్ చేసుకుంటే అంత వాల్యూమ్ ఎక్కువ ఉంటుంది మీకు, అది మీకు టెక్స్చర్ కూడా మంచిగా వస్తుందండి.
ఓకే,
అది
చాలా డిఫరెంట్గా ఉందండి. అజయ్ గారు, మా సకులందరి కోసం ఇంత మంచి హెయిర్ కట్ చూపించినందుకు thank you very much అండి.
You welcome అండి.
చూసారు కదా సకులు, లేయర్ కట్ చాలా డిఫరెంట్గా ఉంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి అందమైన ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Till then bye.